రూప రాజుతో ఇలా చెప్తూ ఉంటుంది, నేను వాణ్ణి మైమర్పించటానికి చాలా ప్రయత్నం చేశాను. వాణ్ణి మాయ చేసి నేనే రూప అని తెలియకుండా ఉండటం కోసం చాలా ప్రయత్నం చేశాను కానీ అని అంటూ ఇలా చెప్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే అక్కడికి బంటి వస్తాడు. అక్కడికి వచ్చి డాడీ అని అంటూ అక్కడికి వచ్చేస్తాడు రాజుని పిలుచుకుంటూ. అప్పుడే బంటి అలా రావటంతో అందరూ టెన్షన్గా చూస్తూ ఉంటారు. బంటికి రూపాయి వాళ్ళ అమ్మ, అదే రుక్మిణి వాళ్ళ అమ్మ అని తెలిసిపోతుంది. అప్పుడు అమ్మ అని పిలిస్తే రూప గట్టిగా హక్ చేసుకుంటుంది బంటిని. అలా హక్ చేసుకునేసరికి బంటి ఒక్కసారిగా చాలా ఆనందంగా ఉంటాడు. సూర్యప్రతాప్ ప్లేట్లో అన్నం, గ్లాస్లో నీళ్లు తీసుకొని బంటి వచ్చాడా ఇక్కడికి అని అంటూ ఆ గదిలోకి వచ్చేసరికి రూప బంటిని హక్ చేసుకొని ఉండటం సూర్యప్రతాప్ చూసి షాక్ అవుతాడు. అలాగే చూస్తూ ఉండిపోతాడు. వాళ్ళిద్దరూ అలా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. రాజు, విరూపాక్షి అక్కడే ఉంటుంది కదా, వాళ్ళు టెన్షన్గా చూస్తూ ఉంటారు. బయట విజయాంబిక, దీపక్ అందరూ కూడా చూస్తూ ఉంటారు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.